tollywood లో తనకంటూ ప్రత్యేకమైన కామెడీ టాలెంట్ తో గుర్తింపు తెచ్చుకున్న కమెడియన్ సప్తగిరి కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ తన స్టైల్లో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతున్నాడు. ఆయన కొత్త సినిమా పెళ్లికాని ప్రసాద్ పేరుతో త్వరలోనే థియేటర్లలో సందడి చేయబోతుంది. అభిలాష్ రెడ్డి గోపిడి దర్శకత్వంలో వస్తున్న ఈ మూవీ ఫస్ట్ లుక్ ను రిలీజ్ చేశారు మేకర్స్.
పెళ్లికాని ప్రసాద్ ఫస్ట్ లుక్లో సప్తగిరి 20 రూపాల్లో కనిపిస్తున్నాడు. ఒక్కో ఎక్స్ప్రెషన్ ఒక్కోలా, కంగారు, ఆశ్చర్యం, కోపం, గందరగోళం, సంతోషం ఇలా అన్ని మోడ్స్లో అతను కనిపించడం మూవీపై ఆసక్తిని పెంచింది. కమెడియన్గా తనకున్న స్కిల్ను మరోసారి ప్రూవ్ చేసుకునేలా ఈ పోస్టర్ డిజైన్ చేశారు మేకర్స్. ఫస్ట్ లుక్లో అతని చేతిలో ఉన్న శాసనాల గ్రంథం అనే రెడ్ బుక్ మరింత క్యూరియాసిటీని క్రియేట్ చేసింది. పెళ్లి కోసం ఎన్ని ఇబ్బందులు పడతాడో, వాటిని ఎలా పరిష్కరిస్తాడో అన్నది పెళ్లి కాని ప్రసాద్ కథలో కీలకం కానుందని మేకర్స్ తెలిపారు. ఇప్పటి వరకు సప్తగిరి తన కామెడీ టైమింగ్, డైలాగులతో ఆడియన్స్ను ఎంటర్టైన్ చేశాడు. కానీ ఈసారి కేవలం కామెడీ కాదు, క్యారెక్టర్లో మల్టిపుల్ షేడ్స్ను చూపిస్తూ నటుడిగా తనలోని కొత్త కోణాన్ని చూపించబోతున్నాడని అర్థమవుతోంది. మొత్తానికి పెళ్లి కాని ప్రసాద్ ఫస్ట్ లుక్ కంటెంట్ బలంగా ఉందని ప్రూవ్ చేస్తోంది. సప్తగిరి అభిమానులు, కామెడీ లవర్స్ కోసం ఈ సినిమా పక్కా ఎంటర్టైనర్ కానుందనడంలో సందేహం లేదు. మరి ఈసారి సప్తగిరి ఎలాంటి సక్సెస్ను అందుకుంటాడో చూడాలి.
పిచ్చి పిచ్చి కేసులన్నీ తీసుకొస్తావు.